లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ శ్రీ నరసింహరాజు గారిచే జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9391548450, 9391548450.
అందరికీ నమస్కారం. 2024వ సంవత్సరంలో కన్యరాశి వారి యొక్క గోచార ఫలితాలు గనుక చూస్తే వండర్స్ చూడటానికి 1000 కళ్ళు సరిపోవని చెప్పుకోవాలి. ఇలాంటి సంవత్సరం మీ జీవితంలో ఇకపై రాదనే చెప్పుకోవాలి. ఈ 2024వ సంవత్సరంలో ఎటువంటి శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు, ఏ విధంగా వారు అదృష్టవంతులు కాబోతున్నారు, అలాగే అంతటి అదృష్ట ఫలితాలు వారి జీవితంలో ఎందుకు కనిపిస్తున్నాయి, ఏమేం కనిపిస్తున్నాయో అన్న పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు గనక మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకు చేరాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అండ్ మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్తా నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని విశ్వభవ రహస్యం జ్యోతిష్య శాస్త్రం కూడా చెబుతోంది. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించిన తర్వాతే ఒక మంచి నిర్ణయానికి వస్తారు ఈ రాశివారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను ప్రకటిస్తూ ఉంటారు, పరీక్షిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంటారు. దీన్ని కూడా ఏ విషయాన్ని అయినా సరే అంత సులభంగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తరువాతే నిర్ణయం తీసుకుంటారు. 2024వ సంవత్సరంలో చూసుకున్నట్లయితే కనుక లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఈ సంవత్సర స్థానంలో అనుకూలంగా ఉండటం వల్ల, అలాగే జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు అష్టమ స్థానం, మే నుండి గురుడు భాగ్యస్థానంలో సంచరించడం వల్ల ధనలాభం, కీర్తిలాభం కూడా కలుగుతుంది. మంచి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం అర్హత ఉంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఉద్యోగాలకి కూడా ఇప్పుడు ప్రమోషన్ వంటి అనుకూలమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదలకు కూడా మీరు ఊహించిన రీతిలో ఉంటుంది. అలాగే వ్యాపారం చేస్తున్న వారి జీవితం చూసుకున్నట్లయితే వ్యాపారం ఊహించని విధంగా పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు కూడా మీరు చేసుకునే క్రమంలోనే మీకు మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ప్రారంభించే అవకాశాలు కూడా అత్యధికంగా ఉన్నాయి. అదేవిధంగా రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క రంగాల్లో అనేక రకాల ఫలితాలు అనేవి ఈ సంవత్సరంలో పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. వీరి జీవితంలో సిరి అధికంగా కనిపిస్తుంది. అలాగే జనవరి నుండి ఏప్రిల్ వరకు మాత్రం ఆరోగ్యం, కుటుంబ వ్యవహారాల్లో మాత్రం జాగ్రత్త వహించడం చాలా అవసరం. ఎవరైతే 2024వ సంవత్సరంలో మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. కన్యా రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారికి ఈ ప్రయత్నాలు అనేవి ఈ సంవత్సరంలో ఫలించబోతున్నాయని చెప్పుకోవాలి. 2024వ సంవత్సరంలో కుటుంబ సమస్యలు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. ముఖ్యంగా 2024వ సంవత్సరంలో కన్యా రాశిలో జన్మించిన వారికి రాహువు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచించడం జరుగుతుంది. అదేవిధంగా మీ జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే మే నుండి ప్రేమపరమైనటువంటి విషయాలు కన్యారాశి వారికి బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థిక పరంగా కూడా చాలా అనుకూలమైన సంవత్సరం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో మీరు చేసే ప్రణాళికలన్నీ కూడా మంచి ఫలితాలను కలిగిస్తాయి. అలాగే వ్యాపారస్తులకి ఈ 2024వ సంవత్సరంలో వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే కన్యారాశి వారికి ఆర్థిక పరంగా కూడా అనుకోని లాభాలు వచ్చి పడతాయి. అదేవిధంగా అనుకున్న ఫలితాలను వారు ఖచ్చితంగా సాధించగలుగుతారని చెప్పుకోవాలి. వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే ఈ సమయంలో వాటిని చేజిక్కించుకోవడానికి మీకు అనేక మార్గాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క ఆస్తులను మీరు పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో ఆ యొక్క మార్గాలు కనిపిస్తున్నాయి. 2024వ సంవత్సరం కన్యారాశి వారికి కెరీర్ పరంగా కూడా జనవరి నుండి ఏప్రిల్ వరకు అష్టమ గురుని కారణంగా మధ్య సమయం ఏర్పడింది. అదే ఈ సమయం మీకు అద్భుతంగా కలిసొస్తుంది. అదేవిధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే 2024 కన్యారాశి వారికి మంచి జీవితం కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. అలాగే అష్టమ గురుని ప్రభావం చేత మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య సమస్యలు కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కొంత ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా ఈ మాసం నుండి గురుడు భాగ్యములో సంచరించడం వల్ల మే నుండి డిసెంబర్ వరకు అనుకూల గ్రహస్థితి అనేది మీకు ప్రోత్సహిస్తుంది. అలాగే కన్యరాశి వారు 2024వ సంవత్సరంలో ముఖ్యంగా వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహం అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. అలాగే వారు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. 2024వ సంవత్సరం అయితే ఈ కన్యారాశి జాతకులకు అన్ని విధాలుగా కలిసొస్తుందని చెప్పుకోవాలి. ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఇంత అనుకూలమైన ఏడాది మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు చూసి ఉండరని చెప్పుకోవాలి. కన్యారాశి వారు ఈ సంవత్సరంలో మంచి విజయాలను పొందుతారు. అదేవిధంగా గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పాటించండి. దుర్గాదేవిని పూజించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల మీ జీవితానికి మంచి శుభప్రదమైన విజయాలను మీరు సాధిస్తారు. అదేవిధంగా పిల్లలకు అనాథాశ్రమంలోని వృద్ధులకు మీరు సహాయం చేస్తే దాని పుణ్యఫలం మీ జీవితంలో ఉన్న పాపాలను కడిగేస్తుంది. అదేవిధంగా వస్త్రాల రూపంలో కానీ, ఆహార రూపంలో కానీ, ధాన్య రూపంలో కానీ ఏ విధంగా అయినా మీకు తోచినంత సహాయం మీరు పేదవారికి సహాయం చేశారంటే మీ జీవితంలో ఉన్న పాప కర్మలన్నీ కూడా మీ జీవితం నుండి తొలగిపోతాయి. సో చూశారు కదండి, కన్యారాశి జాతకులకు 2024వ సంవత్సరం ఎటువంటి అదృష్ట ఫలితాలను కనిపిస్తుంది, అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో ఎటువంటి లాభాలను వీరి జీవితంలో పొందబోతున్నారు అన్న విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అదేవిధంగా మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి శుభమస్తు.